మిత్రులారా, మీ అందరికీ తెలుసు, ఈ తెలంగాణ ప్రాంతంలో కరువు, కన్నీళ్లు, కష్టాలు, పేదరికం, వెనుకబాటుతనం, వలసలు, ఆత్మహత్యలు, దాని కారణంగా యువత నక్సలిజం వైపు మల్లడము, ఇవన్నీ కూడా దశాబ్దాల కాంగ్రెస్ పార్టీ పాలనలో జరిగినటువంటి విషయం ఒకసారి గుర్తు తెచ్చుకోండి. కానీ అయినా కూడా 10 ఏళ్ళు కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చిన తర్వాత మార్పు కోసం ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దామని చెప్పి ప్రజలు ఓట్లు వేసి ఏరి కోరి ఎంచుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీ పాలనలో మళ్ళీ అరాచకాలు ప్రారంభమైనాయని అనిపిస్తూ ఉన్నది. ప్రజలు ఏరి కోరి ఎంచుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి 6 నెలలు కూడా సరిగ్గా కాలేదు. కానీ ఈరోజు ఒకవైపు ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, గురుకుల టీచర్లు, మరోవైపు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఆశావాహులు, నిరుద్యోగ యువత, జియో 46 బాధితులు, డిఎస్సి ఆశావాహులు, వీళ్ళందరూ కూడా ఈరోజు రోడ్డెక్కుతూ ఉన్నారు, నినాదాలు ఇస్తూ ఉన్నారు, టెంట్లు వేసుకుంటా ఉన్నారు, మైకులు పెట్టి ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మేల్కొనాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మొన్నటి దాకా ఎంపీ ఎన్నికల కోడ్ అన్నారు, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అన్నారు. ఆ కోడ్ మొత్తం పోయింది. మీరు పాలన మీద దృష్టి పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, ఆ రోజు శాసనసభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అనేక ఉచిత హామీలు ఇవ్వడం జరిగింది. హామీలే కదా, దానికి ఏం ఖర్చు కాదు కదా అని చెప్పి అనేక హామీలు ఇచ్చింది. అమలుకు కదా ఖర్చు అయ్యేది, ఒడ్డెక్కుదాం, ఆ ఒడ్డెక్కేదానికి ఊరిద్దామని చెప్పి వాళ్ళు ఆలోచించి అనేక హామీలు ఇచ్చారు. కానీ ఈరోజు తీరా మీరు అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తుంటే వాళ్ళు కానెత్తేసి, ఇది చాలా దుర్మార్గం. ఇది ఆ రోజు శాసనసభ ఎన్నికల సందర్భంగా మీరేం చెప్పారు? 2 లక్షల ఉద్యోగాలతో కూడుకున్నటువంటి జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేస్తామన్నారు. కానీ ఈరోజు ఏం జరుగుతున్నది? ఎన్నికల సన్నాహక సమావేశం, ఎన్నికలు, దాని తర్వాత పదవుల పంపకాలు, పార్టీల పంచాయతీలు, పిఆర్ స్టంట్లు, రాజకీయ ప్రత్యర్థుల మీద దాడులకు ప్రణాళికలు, ఈ రకంగా మళ్ళీ ఛానళ్లకు వార్తలు వర్ణించడానికి స్క్రిప్టులు రెడీ చేయడం, ఇదే జాబ్ క్యాలెండర్ అని పాపం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భావిస్తున్నట్టున్నది. ఆయనకి ఇదే జాబ్ క్యాలెండర్ అయిపోయింది. అసలు నిజంగా నిరుద్యోగ యువత కోసం ప్రామిస్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్ ఎక్కడికి పోయింది? మీది ప్రజాపాలన కదా. ప్రజాపాలనలో యువతకు మీరు స్థానం కల్పిస్తామన్నారు కదా, ప్రజా సమస్యలను పరిష్కారం చేస్తామన్నారు కదా. కానీ ఈరోజు ఈ నిరుద్యోగ యువతకు మీ ప్రజాపాలనలో స్థానం లేదా అని అడుగుతా ఉన్నాము. జాబ్ క్యాలెండర్ని ఎందుకు రిలీజ్ చేయలేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాము. గ్రూప్ 1 సంబంధించి ఆ రోజు సిఎల్పి లీడర్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు ఏం చెప్పారు? ప్రిలిమ్స్ నుండి మెయిన్స్కి 1:100 పిలవాలి. చాలామంది నిరుద్యోగ యువత గ్రూప్ 1 కోసం వాళ్ళు ఏళ్ళ నుండి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి ఇప్పుడు ఒక అవకాశం వచ్చినప్పుడు ఎంత ఎక్కువ మంది వీలైతే అంత ఎక్కువ మందిని మనం మెయిన్స్కి తీసుకోవాలని చెప్పేసి వారు విజ్ఞప్తి చేశారు. అది సహేతుకమైనటువంటి ఒక డిమాండ్. కానీ ఈరోజు 6 నెలల తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్లేటు ఫిరాయించినటువంటి తీరును ఒకసారి మీరు గమనించాలి. ఈరోజు ఇదే బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు గారు మొన్న 1:100 పిలవాలి, ఆ నిరుద్యోగ యువతకు న్యాయం చేయాలని వారు డిమాండ్ చేస్తే వారి మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గం. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఇంకోలాగా మాట్లాడడం ఇది సరైనటువంటిది కాదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. గ్రూప్ 2 చూడండి మీరు. గ్రూప్ 2 కేవలం 783 పోస్టులు మాత్రమే వారు రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ మీరు ఏం చెప్పారు? గ్రూప్ 2 పోస్టులు పెంచుతామన్నారు. 2000 పోస్టులు నోటిఫికేషన్లో మరి ఇంక్లూడ్ చేస్తామన్నారు. కానీ ఈరోజు కేవలం 783 పోస్టులు ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. అదేవిధంగా గ్రూప్ 3 1388 పోస్టులు మాత్రమే మీరు నోటిఫికేషన్లో ఇంక్లూడ్ చేసి మరోసారి మరి గ్రూప్ 3 ఆస్పిరెంట్స్ని మోసం చేసేటువంటి ఒక ప్రయత్నం చేసిండ్రు. కాబట్టి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, గ్రూప్ 2ను 2000 పోస్టులకు గాను, గ్రూప్ 3ని 3000 పోస్టులకు గాను పెంచాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.